Audio Jungle. Audio Jungle.
Medak జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయం రెండవ అంతస్తు మంగళవారం ఉదయం కురిసిన చిరుజల్లులకే పైకప్పు నుండి వర్షం నీరు రెండవ అంతస్తులోకి రావడంతో కార్యాలయంలో పనిచేస్తున్న క్లీనింగ్ వర్కర్లు నీటిని తీసివేశారు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలలో ప్రారంభమై కలెక్టరేట్ భవనం కేవలం పదకొండు నెలల్లో చిన్నపాటి వర్షానికి నాణ్యత లోపం బయటపడిందని జిల్లా సమీకృత కలెక్టర్ భవనాన్ని నాణ్యత అధికారులతో మరోసారి తనిఖీలు నిర్వహించి భవన నిర్మాణ పనులను పరిశీలించే విధంగా చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.